స్వార్థం మనసుని చంపేస్తుంటే అహం ఆలోచనని కమ్మేస్తుంది. అవును, మనిషి స్వార్థంతో, అహంకారంతో, అనాలోచనతో, కోరికలతో బ్రతుకుతున్నంత కాలం పక్కవాడు ఒక వస్తువులా కనిపిస్తాడు. నిజానికి మనకి ఉపయోగపడడానికి వస్తువైతే ఏంటి, మనిషి అయితే ఏంటి అన్న ఆలోచన వచ్చేస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది స్వార్థాన్ని బట్టే మాట్లాడుతున్నారు. స్వార్థం కళ్లకు కమ్మేసిన పొరలు అని అంటారు. అది నిజం కాదు. స్వార్థం మనిషిని దహించేసే అగ్ని లాంటిది. అప్పుడు మనిషికి అగ్నిలో మండుతుంటే వేడి తప్ప చుట్టూ ఉన్న చల్లదనాన్ని, ఆనందాన్ని ఆస్వాదించే గుణం ఉండదు. నువ్వుండే ప్రపంచంలో శాశ్వతం కాదు అని తెలిసినా సరే నాది నాది అంటూ కొట్టుకుంటావే, నీది ఏది నువ్వు తీసుకెళ్ళవు తెలుసా? తెలుసా అని అడుగుతున్నానేంటి? ఈ విషయం అందరికీ తెలుసు. కానీ వాస్తవాన్ని ఒప్పుకోవడానికి మన మనసు గాని మన ఆలోచన గాని అస్సలు అంగీకరించదు. శాశ్వతం కాని భూమి మీద, శాశ్వతం కాని నీ జీవితం మీద నీకు ఇంత ఆశ ఉన్నప్పుడు నిన్ను పుట్టించిన దేవుడికి నీ మీద ఎంత హక్కుంటుంది? అయినా సరే ఏదైనా మంచి చేసినప్పుడు మట్టుకి దేవుడా నాకు ఇంత చేశావే నీకేం చేయగలను అని అంటాం. ఏదైనా చిన్న కష్టం వచ్చినప్పుడు అసలు నువ్వు ఉన్నావా అని అంటాం. ఎంత ఆలోచన లేని మనస్సు, బుద్ధి మనది కదా. మనిషి స్వార్థపరుడు అనడానికి ఇంత